ఒకే ఒక జత బట్టలు ఉన్నాయి, వైట్ అండ్ వైట్. వేరే బట్టలు ఉన్నాయి, కలర్ బట్టలు. బలిపీఠం మీదకి వచ్చినప్పుడు వైట్ అండ్ వైట్ నేను వేసుకోవాలి. నాకు వైట్ అండ్ వైట్ అంటే ఇష్టం, ఎప్పుడు అందులో ఉండాలని కోరుకుంటాను. కానీ లేదు కొనుక్కోవడానికి. కలర్ బట్టలు వేసుకుని ఒక చర్చికి వెళ్తే ఒక ఒక దయ చిన్నపాటి దైవజనుడు పిలిచి అడుగుతున్నాడు, ఏ ఊరు మీది, ఏంటి, what is what అని ఆయన అడుగుతున్నాడు. నువ్వు సేవకుడు? అవునయ్యా, నేను దేవుని సేవ చేస్తున్నాను. మరి ఈ వస్త్రాలు ఏంది, ఈ అవతారం ఏంది, ఎవడన్నా చూస్తే నిన్ను రౌడీ వాడు అనుకుంటాడు, బీడీలు అడుగుతారు నిన్ను, అంటే నువ్వు బీడీలు తాగేవాడు లాగున్నావు, నువ్వు రౌడీ వాడు లాగున్నావు అని అట్లా మాట్లాడా. నా నా పరిస్థితి అతనికి తెలియదు. ఆయన దాచకుండా చెప్పా, బ్రదర్ నాకు కొంచెం ఆర్థిక ఇబ్బంది వల్ల నేను తెల్ల కొనుక్కోలేకపోయాను. ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి, లేకపోతే ఏంది ఈ అవతారం ఉండొచ్చా, అర్థం చేసుకోవాలా. అయ్యో సారీ బ్రదర్, లేదా అట్లయితే ప్రార్థన చేద్దాం బ్రదర్ అంటాడేమో అని ఈ మాట చెబితే ఇంకో రెండు మాటలు అన్నాడు. మౌనంగా లేచి పక్కకు వచ్చి కన్నీళ్ళు పెట్టుకుని వచ్చా. పర్లేదు, అది ఎవరికో చెప్పి ఏడవలేదు, మీకు కూడా చెప్పి నేను ఏడవట్లేదు. నవ్వుకున్నా, అప్పుడు నవ్వుకున్నా, పక్కకు వచ్చి మౌనంగా సింగిల్గా నేను దుఃఖపడ్డా. దేవునికి వెళ్ళి చూసి యేసయ్య అన్నాడు, don't try, don't cry, ఏడవాకురా, నేనున్నాగా.